హాయ్ అందరికీ, మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ చూపిస్తాను, ఫామ్ హౌస్. హాయ్ అందరికీ, ఇది మా సిస్టర్ వాళ్ళ ఫామ్ హౌస్ చూపిస్తా. చాలా చాలా బాగుంది. గడ్డి పెట్టుకుంది. తను టీచర్, భావనేం సింగరేణి జాబ్ చేసి రిటైర్ అయ్యారు. ఇవి స్ప్రింకిల్స్ అంట. ఇందులో నుంచి వాటర్ పంపు స్ప్రింగ్ చేసుకుంటూ వస్తుంది. ఈ గడ్డి చాలా అందంగా ఉంది కదా. ఇది లోపల అక్క అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఉంటారంట. ఇంకా అన్నీ సెట్ చేసుకోలేదు. ఇట్లా ఊరికి అవుట్స్కట్స్లా ఇట్లా చెట్లు పెంచుకొని ఇట్లా ఇల్లు ఒక చిన్న ఫామ్ హౌస్ కట్టుకుంటే ఎంత బాగుంటుంది. అదిగో మా వాళ్ళంతా. బయట కూడా ఒక వాష్రూమ్ కట్టారు. ఇక్కడ గ్రేప్స్ చెట్టు పెట్టారు. గోంగూర, అక్క వాళ్ళకి
బీరకాయలు,
పొమగ్రానైట్స్ చెట్టు. ఇది అంజీర్.
అది వీడియో సత్యాజీ.
అంజీర్ అంజీర్ చెట్టు ఏదక్క?
గోరింటాకే. ఏ కాదు,
ఏ అంజీర్ అంజీర్ చెట్టు.
అంజీరు.
మా అక్క ఈ చెట్టు యజమాని, ఈ ఫామ్ హౌస్ యజమాని మా అక్క. అక్కయ్య.
ఇది ఒకటి అన్ని తెంపాలంటది.
బ్రింజాలు గుత్తులు గుత్తులు బ్రింజాల్.
కాయలు మనకేమో దూరమే బాగుంటుంది.
ఏం పేరు? Peanut
Peanut butter.
Peanut butter చెట్టు అంటే ఇది.
తిను తిను.
పీనట్ బట్టర్ చెట్టు లీవ్స్ ఇవి. ఇగో పీనట్ అంట, ప్రోటీన్ ఉంటుందట ఎక్కువ. భలే ఉంది. ఇగో ప్లాంట్, అది ప్రోటీన్ ప్లాంట్, పీనట్ ప్లాంట్.
ఇట్లా అంటే వస్తుంది. ఇక్కడ చూడు, ఇక్కడ చూడరా.
ఎన్ని కాయలు కాసిన చూసిందా? పప్పాయస్ చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా కాసిందో. చక్కగా మందు లేని పంట పండిస్తున్నారు.
డేస్ ఉంచితే పండుతుందిరా.
ఇలా పండించుకోవడం చాలా గొప్ప విషయం. ఇది నాకు కాయ.
పచ్చికాయలు చేసి ముక్కలు పెట్టాలి అందరికి.
ఇది ఎట్లా పండుతుందా మళ్ళీ?
ఆ పండుతుంది.
ఇంకో బోరు కూడా వేసిండ్రు. అక్క వాళ్ళకి అరటి చెట్టు ఉంది.
కాయలు కూడా వచ్చేసినాయి.
అరటి గోలా. అక్కకు చెట్లు పెంచడం హ్యాబిట్ అన్నట్టు, అందుకే ఫామ్ హౌస్ కట్టుకొని చక్కగా చెట్లు పెంచుతుంది. ఇంకో ములక్కాయ చెట్లు కూడా పెట్టింది అక్క.
తైవాన్ మామిడి చెట్టు ఇంకా కాయలైతే ఏం కాయలేదు. ఇది అవకాడో చెట్టు అంట, ఇది ఇంకా ఏం కాలేదు. లక్ష్మణ ఫలమా, రామఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం కూడా ఉంటుంది.
రామఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం, వెల్లం చెట్టు.
ఇది లక్ష్మణ ఫలం అంట. పొట్లకాయ చెట్టు పెట్టింది.
ఈ పాలతోనట ఈ పులుపు.
వంకాయ, టమాటోసు ఇంట్లో పండించుకున్న ఫామ్ హౌస్, బొడుచుకుడుకాయలు.
లేటెస్ట్ టెక్నాలజీ వాటర్ ఇలా ఇస్తారు చెట్లకి. ఒకసారి సెల్తో ఆపరేట్ చేయగానే అన్ని పంపులు ఆన్ అయిపోతాయి.
ఇది కూడా సెల్తోనే ఆపరేట్ చేస్తున్నారు.
ఇంట్లో అక్క చెట్లు చాలా పెంచడం వల్ల అక్కకి గోదావరిఖనిలో బెస్ట్ హౌస్ కీపింగ్ అవార్డు కూడా ఎవ్రీ ఇయర్ ఇస్తారు సింగరేణి వాళ్ళు.
చూడండి అది ఎంత బాగా వస్తుందో. ఇక్కడే కాదు మొత్తం అన్ని చెట్లకి.
ఇంటి చుట్టూ చెట్లు పెంచుకుంటే ఆ ఇంటికి ఉన్న అందమే వేరు, ఆ ఇంట్లో ఉండే చల్లదనమే వేరు. వాతావరణం కూడా కూల్గా ఉండడమే కాకుండా మనసు కూడా చెట్ల గ్రీనరీని చూస్తుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికి వీలైతే వాళ్ళ ఇంటి చుట్టూ చెట్లను పెంచండి, చక్కగా బాగుంటుంది. బెండకాయలు కూడా చాలా రకాలు ఈ ఫామ్ హౌస్లో వెజిటేబుల్స్ పండిస్తున్నారు.
అదిగో
అక్క వాళ్ళు ఇవే తింటారంట ఈ కూరగాయలే.
ఇది Farm house, beautiful farm house. మా వాళ్ళందరూ వచ్చారు, అందరం వచ్చి చూడ్డానికి వచ్చాం. కరీంనగర్
కరీంనగర్కి ఫంక్షన్కి వచ్చాము.
బ్యూటిఫుల్ బేబీ, అదిగో మా అల్లుడు కూతురు, అల్లుడు వాళ్ళ వైఫ్.
మేము తీసుకెళ్తున్నాం అక్క వాళ్ళ ఫామ్ హౌస్లో వంకాయలు, పప్పాయ ఇవన్నీ తీసుకెళ్ళాం. చిన్న చిన్న ఇంకా కొన్ని కూరగాయలు.
ఇవి అంజీరా, ఇవి
ఏమో అన్నయ్య, ఇప్పుడే వెళ్ళిండు మరి.
తిన్నాను, చాలా బాగున్నాయి.
అవును, అక్కడే ఉంది అక్క.
పచ్చిగా తింటే బాగున్నాయి, అంటే కొంచెం దూరగా పండింది, బాగుంది.
అయ్యో
ఫోటో తీయమంటుంది. ఇదిగో క్యాబేజీ చెట్లు,
రా నాన్న.
ఫ్లవర్స్. వస్తాను. మా వాళ్ళు ఫోటో దిగడానికి పిలుస్తున్నారు, వెళ్తున్నా. చూడండి ఎంత అందమైన పువ్వులు.
ఫామ్ హౌస్ కట్టి 1 ఇయర్ అవుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా చెట్లు అవన్నీ ఇంకా ప్లానింగ్ చాలానే ఉందంట. ఇంకా చాలా అన్ని వెరైటీస్ ఆఫ్ పెడదామని అక్క ప్లాన్లో ఉంది.
చూడ్డానికి ఎంత బాగుంది. అక్కకు చాలా ఇష్టం చెట్లు. ఆ క్వార్టర్లో కూడా ఎన్ని చెట్లు పెంచిందో, కరీంనగర్ ఇంట్లో కూడా ఎన్ని చెట్లు పెంచిందో. ఇది ప్రత్యేకంగా ఫామ్ హౌస్ లాగా కట్టుకొని చక్కగా ఇక్కడ అన్నీ తనకు నచ్చినట్టు అన్నీ పెట్టుకుంది. ఇవి చెట్టు మీద నుంచి ఇట్లా కట్ చేసుకొని వండుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటాయి. ఇలాంటి ఫ్రూట్స్ కూడా తింటే ఎంత బాగుంటుంది, ఎంత హెల్దీ. ఇది అండి బ్యూటిఫుల్ అక్క వాళ్ళ ఫామ్ హౌస్. అక్క అవార్డ్స్ ఇవి. Thank you for watching.